Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో టేస్టీ అండ్ ఈజీ స్వీట్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ సేమియా కేసరి ఎప్పుడు చేసినా కానీ ముద్దగా రాకుండా పొడి పొడిలాడుతూ రావాలంటే ఒకసారి ఈ టిప్స్తో ఫాలో అయిపోయి చేసుకోండి. చాలా టేస్టీగా పొడి పొడిలాడుతూ వస్తుంది. అంతేకాకుండా మనకి పండుగ రోజుల్లో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు కదండి. ఒకసారి ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని 2 స్పూన్స్ వరకు ఘీ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ నేతిలోనే మనం జీడిపప్పు ముక్కలు యాడ్ చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు నేను 2 గ్లాసెస్ సేమియా తీసుకున్నానండి. ఈ గ్లాస్తో 4 గ్లాసుల వరకు హాట్ వాటరు పక్కన వేడి చేసుకుంటున్నాను. 1 గ్లాస్ సేమియాకి 2 గ్లాసెస్ హాట్ వాటర్ సరిపోతాయండి కరెక్ట్ ఎగ్జాక్ట్గా. ఇప్పుడు నేను 2 గ్లాసెస్ సేమియా తీసుకున్నాను కదా, 4 గ్లాసెస్ వాటర్ నాకు ఎగ్జాక్ట్గా సరిపోయింది. పొడి పొడిలాడుతూ వచ్చింది సేమియా కూడా ముద్ద అవ్వకుండా. ఇలా నేతిలో ఫ్రై చేసుకోవడం వల్ల మనకి సేమియా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాకుండా ముద్దగా అవ్వకుండా వస్తుంది. ఇప్పుడు బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు హాట్ వాటర్ నేను మిక్స్ చేసేసుకొని కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే ఉండలు కడుతుంది. ఇప్పుడు ఇలా ఉడికే వరకు కొంచెం మిక్స్ చేసుకుంటానే ఉండాలి. చూడండి, ఒక గ్లాస్కి 2 గ్లాసులు హాట్ వాటర్ అయితే సరిపోతుంది మనకి. హాట్ వాటర్ వేయించుకొని వేసుకోండి. కోల్డ్ వాటర్ అయితే తొందరగా ఉడకదు, అందుకని హాట్ వాటరు పోసుకోమని చెప్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. కొంచెం ఫుడ్ కలర్ కూడా నేను యాడ్ చేస్తున్నాను, ఇష్టం లేని వారు స్కిప్ చేసేయండి. కొంచెం పిల్లలు అట్రాక్టివ్గా తింటారని నేను ఫుడ్ కలర్ యాడ్ చేశాను. ఇప్పుడు సేమియా అంతా కుక్ అయిపోయిన తర్వాత ఒక 1 గ్లాస్ వరకు షుగర్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. తర్వాత కొంచెం సాల్ట్, ఏ స్వీట్ అయినా టేస్టీగా ఉండాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా ఇలాచీ పౌడరును కొంచెం రోజ్ వాటర్ కూడా మిక్స్ చేసుకోండి. రోజ్ వాటర్ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నాకు 5 మినిట్స్ తర్వాత ఇలా సేమియా వచ్చేసింది పొడి పొడిలాడుతా, చూసారా. ఇప్పుడు ఫైనల్గా జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని గార్నిష్ చేసేసుకుందామండి. రోజ్ వాటరు ఈ సేమియా కేసరిలోను అలాగే గులాబ్ జామున్లో కూడా నేను యాడ్ చేస్తానండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి తెలియని వాళ్ళు యాడ్ చేసుకొని చూడండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు క్యాష్యూస్ కూడా వేసేసుకొని వేరే బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం.
చూసారా, ఎంతో టేస్టీ అయినా హెల్తీ అయినా స్వీట్ ఐటెం రెడీ అయిపోయింది. చూడండి, పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. నేను ఇది ఫ్రైడే అమ్మవారికి ప్రసాదంగా సమర్పించుకోవడానికి చేసుకున్నానండి. ఇప్పుడు వేరొక ఇత్తడి బౌల్లోకి తీసుకొని అమ్మవారికి నైవేద్యంగా ఫస్ట్ సమర్పించేసుకుందాం. అంతే, సేమియా కేసరి రెడీ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.